హాయ్ హలో అందరికీ నమస్తే గైస్, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ ప్రతి ఒక్కరికైతే thank you. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే dairyfarm పెట్టడం లాభమా నష్టమా అని చెప్పేసి అయితే ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. సో ఈ వీడియో దానికి రీజన్ ఏంటంటే కొత్తగా dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళకు వాళ్ళు dairyfarm పెడదామా వద్దా అనే ఒక డైనమాలో ఉంటారు కదా. సో ఈ వీడియో అయితే వాళ్ళకు కొంచెం ఎంతో కొంత వరకు అయితే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. సో ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. Let get started. Okay, కొత్తగా dairyfarm స్టార్ట్ చేసే వాళ్ళకు చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అందులో మెయిన్ డౌట్ వచ్చేసి ఇదే, dairyfarm పెట్టడం లాభమా నష్టమా, మనం అనుకున్న ఫలితాలు వస్తాయా రావా అన్న ఆలోచనలో ఉంటారు కదా. సో ఈ వీడియో అయితే వాళ్ళకైతే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా కదా. సో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం పూర్తిగా dairyfarm పెట్టడం లాభమా నష్టమా అని చెప్పేసి అయితే. సో dairyfarm పెట్టడం లాభమా నష్టమా అంటే dairyfarm పెట్టి లక్షల్లో ఆదాయం సంపాదించిన రైతులు ఉన్నారు, dairyfarm పెట్టి లక్షల్లో నష్టపోయి అప్పుల బాధలో ఉన్న రైతులు కూడా ఉన్నారు. సో ఈ రెండింటి మధ్య డిఫరెంట్ ఏంటంటే dairyfarm మెయింటైన్ చేయడం. dairyfarm ను మనం ఎంత మంచిగా మెయింటైన్ చేస్తే అంత మంచి లాభాలు అయితే ఉంటాయి. సో ఈ రెండు విషయాలు అంటే dairyfarm లో రెండు విషయాలు మనం గుర్తు చేసుకుంటే కంపల్సరీగా dairyfarm పెట్టడం లాభమా నష్టమా అని అయితే మనకు సింపుల్ గా ఐడెంటిఫై అవుతుంది. సో ఫస్ట్ టాపిక్ ఏంటంటే dairyfarm పెట్టి లక్షల్లో ఆదాయం సంపాదించిన రైతుల గురించి అయితే మనం అయితే ఇప్పుడు మాట్లాడదాం. dairyfarm పెట్టి మంచి ఆదాయం సంపాదించిన రైతులందరికీ వాళ్ళు స్టార్ట్ చేసిన dairyfarm పైన పూర్తి అవగాహన అయితే ఉండే ఉంటది. సో అది ఎలాంటి అవగాహన అంటే వీళ్ళు dairyfarm స్టార్ట్ చేయక ముందే వాళ్ళ చుట్టుపక్కల ఎవరన్నా రైతులు dairyfarm స్టార్ట్ చేసి ఉంటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి ఆ dairyfarm విజిట్ అయ్యి ఆ dairyfarm లో అబ్జర్వ్ చేసి ఆ రైతుతో మాట్లాడి dairyfarm ఏ విధంగా మెయింటైన్ చేస్తే బాగుంటది, dairyfarm లో ఎలాంటి ఎక్విప్మెంట్ వాడితే బాగుంటది, అదే విధంగా dairyfarm లో ఎలాంటి జాగ్రత్తలు అంటే నష్టపోకుండా లాభాలు చూడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ రైతు నుంచి స్వీకరించిన తర్వాత అప్పుడు వీళ్ళు dairyfarm స్టార్ట్ చేస్తే లాభాలు చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనితో పాటు మీరుండే చుట్టుపక్కల ఏ పాలకు ఎక్కువ డిమాండ్ ఉందో తెలుసుకొని ఆ డైరీ స్టార్ట్ చేయండి. అప్పుడు ఏంటంటే మీ పాల మార్కెటింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ మార్కెటింగ్ ఎక్కువగా ఉందంటే పాలు అనేవి ఎక్కువ సేల్ అవుతే మంచి లాభాలు అనేవి వస్తాయి కదా. సో దాన్ని దాన్ని బట్టి కూడా మీరు లాభాలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు ఒక మంచి dairyfarm షెడ్ అయితే నిర్మించుకోండి. అది తక్కువ పెట్టుబడితో కావచ్చు లేదా ఎక్కువ పెట్టుబడితో కావచ్చు, మీ దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ బట్టి అయితే. సో dairyfarm షెడ్ నిర్మించుకోవడం వల్ల లాభాలు ఏంటంటే చుట్టుపక్కల అయితే పాములు, పురుగులు, తేలు, రకరకాల జీవులు అయితే తిరుగుతూ ఉంటాయి. సో అందులో ఏదో ఒక పాము లేదంటే తేళ్ళు కరవడం వల్ల పశువులకైతే చాలా ఇబ్బందులు అయితే అవుతూ ఉంటాయి. సో అలాంటి ఇబ్బందులు కావద్దనుకుంటే ఒక dairyfarm షెడ్ నిర్మించుకుంటే కొంచెం సేఫ్ గా ఉంటాయి అన్నమాట పశువులు అనేటివి. సో dairyfarm షెడ్ నిర్మించుకోవడానికి అయితే కొంచెం ప్రియారిటీ ఇవ్వండి. సో దాంతో పాటు dairyfarm ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి. dairyfarm లో వేస్టేజ్ కానీ ప్రతి ఒక్కటి క్లీన్ చేయడం వల్ల ఏంటంటే ఈగలు దోమలు వాలకుండా ఆ షెడ్ అనేది నీట్ గా ఉంటది. సో పశువు కూడా ఆరోగ్యంగా ఉంటది. సో మీరు dairyfarm సరిగ్గా క్లీన్ చేయకపోవడం వల్ల పొదుగు వాపులు, రకరకాల వ్యాధులు ఏంటి పశువులకు రావడం వల్ల పశువు చనిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో అలా అలాంటివి జరగక ముందే మీరు ఎప్పటికప్పుడు ఆ dairyfarm షెడ్ నీట్ గా మెయింటైన్ చేస్తే మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దీంతో పాటు dairyfarm స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే ఒక చిన్న ఆలోచన అయితే ఉండే ఉంటది. సో వర్కర్స్ ని పెట్టి dairyfarm అయితే స్టార్ట్ చేద్దాం, సో మనం ఎక్కువ వర్క్ చేయకుండా సరిపోతుంది, వర్కర్స్ ని పెట్టి స్టార్ట్ చేస్తే అయిపోతుంది, మంచి లాభాలు అయితే వస్తూ ఉంటాయని ఆలోచనలో ఉంటారు. సో ఈ ఆలోచన అయితే నాకు తెలిసిన మట్టుకైతే రాంగు. ఎందుకంటే నేను కొన్ని డైరీ ఫామ్లు తిరిగి ఆ రైతుల నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. సో dairyfarm ని పెట్టినప్పుడైతే ఆ dairyfarm పైన మీరు కూడా పూర్తి అవగాహన ఉండాలి. సో అలా ఉంటేనే వర్కర్స్ రానప్పుడు కూడా ఆ dairyfarm మీరు మెయింటైన్ చేస్తారు. సో అలా చేసినప్పుడే కదా మీకు ఆ dairyfarm లో పశువులకు అనారోగ్య సమస్యలు వచ్చినా ఆ పశువు ఆరోగ్యంగా ఉందా అనారోగ్యంగా ఉందా లేదా అనేది అయితే పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది అనేది పూర్తి అవగాహన ఉంటేనే మీకైతే dairyfarm లో ఒక మంచి మెయింటెనెన్స్ అయితే మీకు ఒక దొరుకుతుంది అన్నమాట. అప్పుడు మాత్రమే లాభాలు చూసేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో వర్కర్స్ పైన ఎక్కువ డిపెండ్ కాకుండా dairyfarm లో మనమే వర్క్ చేస్తే కొంచెం బెటర్ అని నా ఒపీనియన్. సో అలాగే dairyfarm స్టార్ట్ చేసిన తర్వాత dairyfarm లో రోజుకి ఎన్ని గంటల సమయాన్ని స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో dairyfarm లో స్టార్ట్ చేసిన తర్వాత రోజుకి మూడు పూటలు అయితే dairyfarm లో ఉండాల్సి ఉంటుంది. ప్రొద్దున, మధ్యాహ్నం, ఈవినింగ్. ఈ మూడు పూటల్లో dairyfarm లో అయితే కంపల్సరీగా ఉండాలి. సో పశువులకు మేత వేయడం కానీ, వాటర్ పెట్టడం కానీ, పాలు పిండడం కానీ, వేస్టేజ్ క్లీన్ చేయడం కానీ ఇలా మూడు పూటలు చేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే dairyfarm ఎప్పటికప్పుడు క్లీన్ గా అలాగే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. సో ఫీడింగ్ అనేది కూడా కరెక్ట్ టైంకి ఇస్తేనే కదా మంచి పాల ఉత్పత్తి వచ్చేది. సో ఇలా మిస్ కాకుండా కంపల్సరీ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు ఏదో పని ఉండి రాలేదు, ఒక రోజు హెల్త్ ఇష్యూ ఉంది, లేదంటే వర్క్ ఉంది, ఈ రెండింటిలో మిస్ అయింది అనుకోండి, అప్పుడు కొంచెం మెయింటెనెన్స్ అనేది మిస్ అయిపోతుంది. అలా మెయింటెనెన్స్ అనేది మిస్ కావద్దు అనుకుంటే మన ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఎంతో కొంతవరకు అయితే ఉండాలి. సో అలా మెయింటైన్ చేసుకుంటూ పోతే dairyfarm సక్సెస్ఫుల్ గా ఈజీగా రన్ కావచ్చు. dairyfarm పెట్టిన తర్వాత ఎలాంటి మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది, dairyfarm లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మనం అయితే తెలుసుకున్నాం కదా. మంచి లాభాలు రావాలంటే మంచి మెయింటెనెన్స్ ఉంటే కంపల్సరీగా మనం అయితే dairyfarm సక్సెస్ఫుల్ గా రన్ కావచ్చు. సో అదే విధంగా dairyfarm సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల, మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, dairyfarm లో పూర్తి అవగాహన లేకపోతే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. dairyfarm పైన పూర్తి అవగాహన లేకుండా dairyfarm స్టార్ట్ చేస్తే చాలా వరకు అయితే నష్టపోతుంటారు రైతులు. సో ఫీ పశువులకు ఇచ్చే ఫీడింగ్ లో కూడా చాలా మిస్టేక్లు అయితే చేస్తుంటారు. సో ఎండుగడ్డి పచ్చిగడ్డి ఇస్తే సరిపోతుంది, మంచి పాల ఉత్పత్తి అయితే వస్తుంది కదా అని చెప్పేసి ఎండుగడ్డి పచ్చిగడ్డి పెడుతూ ఉంటారు. సో అది కూడా మెయిన్ పాయింట్ మిస్టేక్ అన్నమాట. సో ఎక్కువ పశువులకైతే మంచి పోషకాలు కలిగిన ఫీడింగ్ ఇవ్వడం వల్ల మంచి పాల ఉత్పత్తి అయితే పెరుగుతుంది. సో దాని ద్వారా లాభాలు అనేటివి వస్తాయి. సో అదే విధంగా dairyfarm స్టార్ట్ చేసిన తర్వాత dairyfarm మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయరు. ఆ షెడ్యూల్ సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం కానీ, ఈగలు దోమలు వాలడం కానీ, పశువులకు రకరకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఐడెంటిఫై చేసి తొందరగా వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తే పశువులు ఆరోగ్యంగా మారడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి వేస్టేజ్ ని క్లీన్ చేసుకోకపోతే కూడా పశువులకు పొదుగువాపులు, రకరకాల సమస్యలు వచ్చి పశువులు చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో దాని ద్వారా రైతులు చాలా వరకు అయితే నష్టపోతూ ఉంటారు. ఇవన్నీ చూసుకుంటూ dairyfarm మెయింటైన్ చేసుకుంటే మంచి లాభాలు అనేవి అయితే కంపల్సరీ ఉంటాయి. సో dairyfarm మెయింటైన్ చేయడం ఏంటంటే మన పైనే డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసుకుంటే అంత మంచి లాభాలు అన్నమాట.
ఓకే, dairyfarm పెట్టిన తర్వాత మంచి లాభాలు రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, నష్టపోయిన రైతుల గురించి కూడా అయితే మనం అయితే మాట్లాడాం ఈ వీడియోలో. సో ఈ రెండు మెయింటెనెన్స్ మనం సరిగ్గా మెయింటైన్ చేసుకుంటే కంపల్సరీగా dairyfarm లో సక్సెస్ఫుల్ గా రన్ కావచ్చు. సో dairyfarm పెట్టిన తర్వాత సరిగ్గా మెయింటైన్ చేయకపోతే నష్టం అనేది చూస్తూ ఉంటాం. సో ఇలాంటి జాగ్రత్తలు చూసుకుంటూ dairyfarm లో సక్సెస్ఫుల్ గా రన్ కావచ్చు. సో లాభమా నష్టమా అంటే ఇది మనపైనే డిపెండ్ అయి ఉంటుంది dairyfarm స్టార్ట్ చేయడం అయితే. సో మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో కింద లైక్ బటన్ లైక్ చేసి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video guys.